ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలకడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచడానికి ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశం రేపు రాష్ట్రంలో రెండోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. రేపు జరగబోయేటువంటి ఎన్నికలు ముఖ్యంగా మన ప్రాంతానికి పేరు తీసుకొచ్చినటువంటి పరిశ్రమ, మన విశాఖ నగరాన్ని ఉక్కు నగరంగా మార్చినటువంటి మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ భవిష్యత్తుని మార్చేటువంటి ఎన్నిక. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి నినాదంతో 32 మంది ప్రాణాలు బలిగొని ప్రాంతాలకి, జిల్లాలకి అతీతంగా ఆంధ్ర రాష్ట్రంలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని చెప్పి పోరాటం చేసి సాధించుకున్నటువంటి ప్లాంట్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. సహజంగా స్వతంత్రం వచ్చిన తర్వాత అనేక రాష్ట్రాల్లో వివిధ ప్రభుత్వ రంగ సంస్థల్ని ఏర్పాటు చేయాలని, ప్రతి రాష్ట్రానికి ఏదో ఒక పరిశ్రమ ఇవ్వాలని చెప్పి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకున్నటువంటి క్రమంలో విశాఖపట్నానికి స్టీల్ ప్లాంట్ కావాలని చెప్పి పోరాటం చేసి అప్పటికే దేశంలోనే కాదు ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి నాయకురాలుగా పేరు పొందినటువంటి ఇందిరాగాంధీ మెడలు వంచి సాధించుకున్నటువంటి స్టీల్ ప్లాంట్ ఈరోజు కష్టాల్లో ఉంది. ఆ స్టీల్ ప్లాంట్ భవిష్యత్తుని మార్చేటువంటిది ఈ ఎన్నికే అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రాజకీయ పార్టీకి ఓటేస్తే వారు తీసుకున్నటువంటి నిర్ణయానికి మద్దతు పలికినట్టు అవుతుందా లేదా ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. మరి ఎటువంటి సందర్భంలో కూటమికి ఓటు కాదు, కూటమిని ఓటమికి తప్పదు అనేటువంటి విషయాన్ని మీరు అందరూ కూడా తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఇప్పుడు కూడా సిద్ధంగా ఉన్నా. చాలా మంది అడగొచ్చు, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మీరు మాట్లాడుతున్నారు, ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఇవన్నీ మీరు ఇప్పుడు మాట్లాడుతున్నారని చెప్పి మీరు అందరూ అడగొచ్చు. అనేక సందర్భాల్లో అసెంబ్లీలో తీర్మానం చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఆ రోజు అసెంబ్లీలో ఉండి ఈ తీర్మానానికి మద్దతు పలకమంటే వాకౌట్ చేసి వెళ్ళిపోయినటువంటి వైఎస్ ఆ రోజు తెలుగుదేశం పార్టీ. కనీసం ఆ తీర్మానం చేసేటువంటి అవకాశం కూడా ఆ రోజు శాసనసభ్యుడిగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో నేనే ఆ రోజు ఆ తీర్మానాన్ని కూడా ప్రవేశపెట్టా అసెంబ్లీలో.
పరిశ్రమల శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఒకసారి మన ప్లాంట్లో ఒక గర్జన ఏర్పాటు చేస్తే ఆ రోజు ప్రభుత్వం తరపున కూడా ముఖ్యమంత్రి గారి తరపున ఒక ప్రతినిధిగా వచ్చి కూడా మన స్టాండ్ని, ప్రభుత్వం స్టాండ్ని, పార్టీ స్టాండ్ని కూడా తెలియజేయడం జరిగింది. సంస్థగానే నేను వదిలేస్తానని చెప్పానంటే నేను ఈ పదవిని కూడా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నా, అవసరమైతే ఈ సీటు కూడా వాళ్ళకి వదిలేస్తా అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఏమీ గొప్ప కాదు, ఎందుకంటే తాత తండ్రుల దగ్గర నుంచి అన్ని పదవులు చూస్తాం. నా తాత శాసనసభ్యుడు, నా తండ్రి శాసనసభ్యుడు, నా తండ్రి మంత్రి, నేను శాసనసభ్యుడు, నేను మంత్రిగా పనిచేశాను. ఎంతకన్నా మీ నుంచి కావాల్సింది ఇంకేం లేదు. నాకు దేనికంటే ఏది గొప్ప కాదు, పదవులు గొప్ప కాదు, ఇంకా బోల్డు వయసు ఉంది. ప్లాంట్ కన్నా ప్లాంట్ కాపాడుకునేటువంటి క్రమంలో నిజంగా వారు ముందుకు వస్తే దేనికైనా నేను సిద్ధం అనేటువంటి విషయాన్ని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.